అయిపోయింది, మొత్తానికి అయిపోయింది.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకటేష్ మంద, జనసేన పార్టీ మండల అధ్యక్షుని, వెంకటాచలం, సర్వేపల్లి నియోజకవర్గం. 2-3 రోజుల క్రితం జరిగిన ఉగ్రవాది దాడిలో, మన కాశ్మీర్లోని ఉగ్రవాది దాడిలో చనిపోయిన 29 మంది వరకు వాళ్ళకి ఈరోజు సంతాపం తెలియజేయడానికి క్యాండిల్స్తో చిన్న ర్యాలీ చేపట్టాము. అలాగే ఎవరైతే ఈ 29 మందిని చంపారో ఈ ఉగ్రవాది సైన్యం ఏదైతే ఉందో త్వరలో మీకు ఈరోజు దాదాపు ఒక ఇద్దరు ముగ్గురిని చంపడం జరిగింది. త్వరలో ఎవరైతే ఇంకా ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు ఎక్కడ దాక్కున్నా సరే లాక్కొచ్చి మరి మీ తలలు మొండెలు వేరు చేసే విధంగా ఈ యొక్క భారత సైన్యం మొత్తం మీకు ఈ యొక్క మరణకాండ అందించడానికి సిద్ధమైంది. ఖబర్దార్, మీరు ఎక్కడున్నా సరే మీ యొక్క ప్రాణాన్ని ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఆత్మ చేకూరేలాగా పగ తీసిపెట్టి ఖచ్చితంగా వాళ్ళ ఆత్మ చేకూరేలాగా భారత సైన్యం సిద్ధమైంది. కాసుకోండి. మీకు దమ్ముంటే మోడీ గారితో, మీకు దమ్ముంటే భారత సైన్యంతో, మీకు దమ్ముంటే పెద్ద పెద్ద రాజకీయ నాయకులతో తలపడాలి. కానీ సామాన్యులు లేదా విహారయాత్రకి వెళ్ళిన వాళ్ళకి ఏం తెలియని అన్ని పుణ్య తెలియని వాళ్ళని ఉగ్రవాద దాడిలో మీరు చంపడం ఎంతవరకు ఇది సమంజసం కాదు. మీకు దమ్ముంటే మోడీ గారు లాంటి వ్యక్తిని ఎదుర్కోండి. మీకు నిద్ర లేని రాత్రులు లేదా కనీసం మీకు తిండి లేని రాత్రులు చూపిస్తాడు. అంతేగాని సామాన్యులైన ఇటువంటి విహారయాత్రకు వెళ్ళిన వాళ్ళని ఎక్కడో ఒక కాపు కాసి మీరు చంపడం చాలా అన్యాయము. ఇదే కబడ్దాలు చెప్తున్నాను. ఒక దేశ పౌరుడిగా నాకు ఎంతో బాధాకరంగా ఉంది. లైవ్లో చూస్తే వాళ్ళ నాన్నగారు చనిపోయిన మన కావలికి చెందిన మధుసూదన్ గారు వాళ్ళ అబ్బాయి మాట్లాడుతుంటే నాకెంతో రక్తం మరిగిపోయింది. మా నాన్నని చంపినా కానీ నాకు బాధ ఉందో లేదో తెలియదు, కానీ మా నాన్న తీసుకొచ్చేటప్పుడు అందరూ జై హింద్ అన్నారు. అలాగే ఆర్మీ అంతా మా నాన్న చుట్టూ ఉన్నప్పుడు నేను చాలా గర్వపడ్డాను, మా నాన్న దేశం కోసం చనిపోయాడని. ఈ ఒక్క మాట చాలు మా దేశం కోసం మా జనాభా ఎటువంటి చిత్తశుద్ధితో ఉంటారో. మీరు మతం అడిగి చంపుతారంటారా? మీరు మతం అడిగి చంపేంత లుచ్చాలైతే దమ్ముంటే మోడీ గారితో పెట్టుకోండి, అంతేగాని సామాన్యులతో కాదు. ఇదే నా సవాలు. జై హింద్, జై భారత్, జై భారత్.
పిల్లకాయలు వచ్చి నిలబడితే అలా నువ్వు రావాలని చెప్తే నువ్వు.